ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు భగవంతుడా.
ఏంట్రా మామ, ఏంటి గుడ్ న్యూస్?
వాడికి ప్రమోషన్ వచ్చిందిరా.
ఓ, నేను ఇంకా ఆ గుడ్ న్యూస్ అనుకున్నా.
<laughs>
నేను పొద్దునే పూజ చేస్తుంటే శుభవార్త ఎప్పుడు చెప్తావని అత్తయ్య అడిగారు.
ఇంట్లో వాళ్ళకి ఆనందం లేదు, ఫ్రెండ్స్ ముందు తలెత్తుకు తిరగలేను.
మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా మనకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయండి?
హాయ్ రా.
హాయ్, ఏంటి స్పెషల్?
నాకు పాప పుట్టింది.
నాతోనే కదరా ఎన్నోసార్లు చెప్పు పిల్లలు పుట్టట్లేదని, ఎలారా?
ఇక్కడ మన నిజామాబాద్ విష్ ఫెర్టిలిటీ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాను, సక్సెస్ అయ్యాను. తినరా.
అరే అరే ఉండు.
మదిలో మెదిలేనే ఒక చిన్న సంతోషం, ఒక చిన్న సంతోషం.
విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని సంప్రదించండి. మీ సంతోషాన్ని సొంతం చేసుకోండి.
సంతోషం.